హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చేతిలో డబ్బులు లేకపోతే ఎలా బాగుంటాం బాస్ అంటారా? అవునండి, నిజమే. చేతిలో డబ్బులు లేకపోతే చాలా బెంగగా ఉంటుంది. ధనం అనేది జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుటే మానవ ధర్మం అంటాడు ఒక కవి. అంతేకాదండోయ్, ధనం మూలం ఇదం జగత్ అనే నానుడి ఉండనే ఉంది కదా. మనం డబ్బులు సంపాదించడానికి ఉద్యోగం చేయడమో వ్యాపారం చేయడమో చేస్తూ ఉంటాం. ఒక ధనవంతుడు ధనవంతుడుగా కావడానికి తన దగ్గర ఉన్న డబ్బుని దాచుకోవడం కాదు, అతను రకరకాల మార్గాల్లో పద్ధతులలో ఇన్వెస్ట్ చేయడమే అలా ధనవంతుడిగా కావడానికి కారణం. కాబట్టి మనం కూడా మనం సంపాదించిన డబ్బులో 10% ఖచ్చితంగా పొదుపు చెయ్యాలి, మదుపు చెయ్యాలి. ఇలా పొదుపు చేసే మార్గాలు ఏమిటి? పోస్టల్లో ఆర్డీ కట్టడం ద్వారా కానీ, మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో మదుపు చేయడం ద్వారా కానీ, నేషనల్ సేవింగ్ సర్టిఫికెట్స్ కొనడం ద్వారా కానీ, పిఎల్ఐ కట్టడం ద్వారా కానీ మదుపు చేస్తూ ఉంటాం. అలాగే మరికొంతమంది రియల్ ఎస్టేట్లో పొదుపు చేస్తూ ఉంటారు, మదుపు చేస్తూ ఉంటారు, పెట్టుబడి పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది గోల్డ్ కొనడం ద్వారా తన డబ్బుల్ని దాచుకుంటూ ఉంటారు. ఇవన్నీ సాంప్రదాయ పద్ధతులు అన్నమాట. వీట్ల ద్వారా మనకి ఖచ్చితంగా 5 నుంచి 6% అయితే వడ్డీ రావడానికి అవకాశం ఉంది. అలా కాకుండా ఎక్కువ డబ్బులు చాలా తక్కువ టైంలో సంపాదించాలంటే ఒక మార్గం ఉంది, అదే షేర్ మార్కెట్. అది చెప్పగానే చాలా భయం వేస్తూ ఉంటుంది. అమ్మో, షేర్ మార్కెట్లో పెడితే డబ్బులు 1,00,000 రూపాయలు 5,000 అయిపోతాయట, ఒక రూపాయి కూడా అయిపోయడానికి అవకాశం ఉందిట అని చెప్తూ ఉంటారు. రైటే, సరైన పద్ధతుల్లో పెడితే అలా అవ్వదండి. ఒక 5,000 పెడితే 50,000 ఏంటి, 1,00,000 రూపాయల పైనే అవడానికి అవకాశం ఉంది. అయితే ఏ రోజు పడితే ఆ రోజు ఎలా పడితే అలా ఇన్వెస్ట్ చేస్తే ఇలాగే జరుగుతుంది, చెడ్డ జరుగుతుందన్నమాట. కాబట్టి అవకాశం కోసం ఎదురు చూడాలి. ఒక వ్యక్తి ఉన్నాడండి, అతను ఒక పక్షిని ఫోటో తీయడం ద్వారా ఫస్ట్ ప్రైజ్ సంపాదించుకున్నాడు. ఎలా?
ఎలా వచ్చింది ఆ ప్రైజు? 72 గంటల పాటు కష్టపడితే అతను ఆ ప్రైజ్ని పొందగలిగాడు. రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఒక చోట కదలకుండా గోనుగుడ్డ కప్పుకొని నుంచుని ఆ పక్షి రావగానే తను ఫోటో తీసి ఆ ప్రైజ్ను పొందగలిగాడు. అవకాశం కోసం ఎదురు చూడాలి. అవకాశం వచ్చినప్పుడు మాత్రమే మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి. ఏదైనా ఒక మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే ముఖ్యంగా మనం డీమ్యాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేశాక ఏ ఏ మార్గాల ద్వారా మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే F&O, ETF, equity, ఈ మూడు రూపాల్లో షేర్ మార్కెట్లో మరి మనం మదుపు చేయవచ్చు. ముఖ్యంగా ఫస్ట్ ఇది మనం చూద్దాం, F&O అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్. ఇది చేసి మాత్రమే జనాలు చాలామంది నష్టపోతున్నారు. ఒక 100 మంది షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే దాంట్లో 85% మంది ఇలా F&Oలో పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ. ఇది చూసి మాత్రమే మన వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఇక రెండోది విషయానికి వస్తే ETF అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్. ఇది రిస్క్ బాగా తక్కువ, రిటర్న్స్ కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మూడవది ఈక్విటీ. ఇదండి అస్సలు మనం పెరగడానికి ఒక మంచి సువర్ణ అవకాశాన్ని ఇచ్చేటువంటి రంగం. ఉదాహరణకి కరోనా వచ్చింది మనకి 2020-21 ఆ టైంలో. అప్పుడు ఈ ప్రస్తుతం ట్రేడ్ అవుతున్నటువంటి ఐటీసీ తీసుకుంటే అది 145 రూపాయలు ఉంది ఆ రోజున కరోనా టైంలో. ఇప్పుడు అది 500 పైబడి ట్రేడ్ అవుతోంది. అలాగే ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకోండి, అది కూడా 145 రూపాయలు ఉండేది. ఇప్పుడు అది 800 రూపాయలకు పైగా ట్రేడ్ అవుతోంది. M&M తీసుకోండి, అది కూడా అంతే, 266 రూపాయలు ఉండేది కరోనా టైంలో. ఇప్పుడు అది 2700 రూపాయలకు పైగా ట్రేడ్ అవుతోంది. L&T తీసుకోండి, ఆ రోజున 350 రూపాయలు ఉండేది. ఇప్పుడు అది 3500 రూపాయలకు పైబడే ట్రేడ్ అవుతుంది. అందుచేత షేర్ మార్కెట్లో ఈక్విటీలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి మనం షేర్స్ని కొనుక్కోవడం ద్వారా ఎక్కువ ధనాన్ని ఆర్జించవచ్చు. అయితే షేర్ మార్కెట్లో మరి ఇన్వెస్ట్ చేయడానికి మనకి చాలా కాన్సన్ట్రేషన్ కావాలి, టాలరెన్స్, ఓపిక, సహనం కూడా ఎక్కువ కావాలి. ఇదంతా మేము చేయలేమండి అన్న వాళ్ళు ఖచ్చితంగా మరొక మంచి మార్గం ఉందండి. ఆ మార్గమే మ్యూచువల్ ఫండ్స్. దీంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి మంచి రిటర్న్స్ వస్తాయి. ఈవేళ దీంట్లో మ్యూచువల్ ఫండ్స్లో పెట్టి రేపే నేను అమ్మేస్తాను అంటే డబ్బులు రావండి. చాలా లాంగ్ టర్మ్ ఆలోచించి ఒక పిల్ల పెళ్లి కోసమో, ఒక ఇల్లు కొనుక్కోవడం కోసమో, లేకపోతే రిటైర్మెంట్ కోసమో ఇలా చాలా లాంగ్ టర్మ్ ఆలోచించి మనం గనక మదుపు చేస్తే చాలా లాభాలు రావడానికి అవకాశం ఉంది. ఎంత లాభం రావచ్చండి అంటే గత 5 సంవత్సరాల డేటా తీసుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో లార్జ్ క్యాప్లో పెడితే 16% లాభం వచ్చిందిటండి. అలాగే స్మాల్ క్యాప్లో కనుక మదుపు చేస్తే 29% లాభం వచ్చిందిట. అదే 10 సంవత్సరాల డేటా కనుక మనం తీసుకున్నట్లయితే లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తే 16% లాభం వచ్చిందిట. అలాగే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తే 28% లాభం వచ్చిందిట. కాబట్టి తప్పనిసరిగా ఈ మ్యూచువల్ ఫండ్స్లో కానీ షేర్ మార్కెట్లో కానీ అవకాశం చూసుకుని ఇన్వెస్ట్ చేస్తే మంచిగా డబ్బులు సంపాదించి పిచ్చ పిచ్చగా డబ్బులు ధనం ఆర్జించడానికి అవకాశం ఉందని తెలియజేస్తూ నేను ఈ యొక్క వీడియోని ముగిస్తున్నాను.